Srirama Janmabhoomi Teerthkshetra trust Telangana రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం కరీంనగర్ జిల్లా శాఖ సంయుక్త ఆధ్వర్యంలో శనివారం స్థానిక ప్రెస్ భవన్లో ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులకు అక్షంతల వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షుడు తాడూరు కరుణాకర్, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బల్మూరు విజయసింహారావు, TV5 ఉమ్మడి జిల్లా ప్రతినిధి విజయేందర్రెడ్డి, ముద్రా ప్రతినిధి మహేంద్రచారి, జిల్లా యూనియన్ కార్యవర్గ సభ్యుడు రామకృష్ణ, బొల్లాబతిన్ శ్రీనివాస్, సంజీవ్, సతీష్, చేతన్, క్రాంత్, గొల్లపల్లి లక్ష్మీనారాయణ, అయోధ్య శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ తరపున విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
మనకి అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షంతలు ఏదైతుందో గడప గడపకి జిల్లా మొత్తంలో ప్రారంభమైంది, నడుస్తున్నాయి. ఇప్పటివరకు 80% గ్రామాలలో కుటుంబాలు ముట్టినాయి. అదే మాదిరిగా ఈ యొక్క అక్షంతలు ఏదైతుందో 1 నుండి 15 వరకు మన ప్రాంతంలో మనం డిసైడ్ చేసాం. ఎందుకంటే ఎలక్షన్ దృష్ట్యా మన ఇంట్లో ఆగిన దేశం మొత్తం ఇదివరకు జరిగినాయి. మన ప్రాంతంలో ఎలక్షన్ అని 1 నుండి 15 వరకు మనం పెట్టుకున్నాం. ఈ 15 తారీఖు వచ్చిన అక్షంతలు ఏదైతుందో ఇంట్లో దేవుని రూమ్లో పెట్టుకోవాలి. 22 వరకు. 22 ప్రతిష్ట 12 గంటలకు అవుతుంది. 11 నుంచి 12 మధ్యన అయిపోతుంది. ప్రతిష్ట తర్వాత మన పెద్దల ద్వారా మనము మన పిల్లలకి ఆశీర్వచనం ఇవ్వాలి వీటి ద్వారా. అదే మాదిరిగా ఈ అక్షంతలతో బాక్స్లో పెట్టుకొని దేవుని రూమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మనం గంగా నీళ్ళు పెట్టుకుంటున్నాం శుద్ధి కొరకు, ఏదైనా శుభకార్యాలకు. అదే మాదిరిగా గంగా నీళ్ళేమో మళ్ళీ అవసరం కాళేశ్వరం పోతాం, ధర్మపురి పోతాం. కానీ అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు పవిత్రమైనట్టు మళ్ళీ రావు. కనుక ఈ అధ్యక్షతలు మనం అవసరం కల్లా కలుపుకుంటాం, అందులో పెట్టుకుంటాం. పిల్లల బర్త్డేలకు, మ్యారేజ్ డేలకు, మన మ్యారేజ్ డేలు, తర్వాత మన పిల్లల పెళ్ళిళ్ళు అయితే కూడా అక్షంతలు తీసుకొని అందులో కూడా మనం కలుపుతాం. కనుక ఈ జీవితాంతం మనం పర్మనెంట్గా ఇంట్లో అక్షంతలు ఉంచుకోవాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అదే మాదిరిగా ఆ రోజు సాయంత్రం తప్పనిసరిగా ప్రతి ఇంటికి 5 దీపాలు, ఇంట్లో 2, దేవుని దగ్గర తులసమ్మ దగ్గర 1, ఇంటి ముందు 2, 5 దీపాలు తప్పనిసరి. ఎక్కువ ఎన్నైనా ముట్టించుకోవచ్చు, తప్పనిసరిగా 5 దీపాలు 22 సాయంత్రం ముట్టించుకోవాలి అందరం కూడా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.